అతి పనిగా పేటీఎం బ్యాచ్లకు డబ్బులు ఇచ్చి ఇంట్లో ఆడవాళ్ళ మీద బూతులు తిట్టించడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి స్వయం కృపాదం అని చెప్పుకోవాలి. ఈరోజు ఓటమికి కారణం సొంత బాబాయిని కూడా ఆస్తి కోసం తన భార్య భారతీరెడ్డి ప్రోత్సాహంతో, అవినాష్ రెడ్డి సహాయంతో సొంత బాబాయ్ వివేకానంద రెడ్డిని వెనక ముందు కూడా చూసుకోకుండా, సొంత రక్తం కూడా తెలియకుండా చంపేసి ఆ రక్తాన్ని దగ్గరుండి చూడడం, సొంత చెల్లి షర్మిల గారు అంత కష్టపడి తను పార్టీ కోసం ఆయన జైల్లో ఉంటే గురువుగారు ఏమన్నో ఆవిడకి ఎటువంటి పదవి ఇవ్వకుండా, ఒక మహిళను చూడకుండా ఆవిడ్ని ఇష్టారాజ్యంగా తిట్టి ఏరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఆ బెదిరించడం, ఇంకొక చెల్లి సునీత గారు కూడా చేస్తున్నా కూడా ఆవిడని కూడా బెదిరించడం, సొంత అమ్మ అంటే 5 సంవత్సరాల క్రితం ఫస్ట్ కత్తిపోటు, రెండోది వచ్చేసి గొడ్డలతో నరకడం. ఇప్పుడు కత్తిపోటు ప్లేస్లో రాయిని పెట్టాడు. ఇప్పుడు గొడ్డల ప్లేస్లో ఎవరిని చంపాలనుకుంటే ఒక్కరు కూడా దొరకడంలే. కులకరాయేమో కత్తిపోటు ప్లేసు, ఇప్పుడు చంపే ప్లేస్లో ఎవరూ దొరకట్లేదు. వాళ్ళ అమ్మేమో అమెరికాకి వెళ్ళిపోయింది, ఇంకొక ఆవిడేమో ఫుల్ ప్రొటెక్షన్ కోసం ఇంకొక రాజకీయ నేపథ్యం ఎంచుకుంది, ఇంకొక ఆవిడేమో జనాలు తిరుక్కుంటుంది ఏడ చంపేస్తాడని. ఇప్పుడు అప్పుడు అంత అత్యంత దగ్గరగా ఉండేవాళ్ళు ఎవరు కూడా అతని నుంచి పారిపోయి ఇప్పుడు చచ్చిపోతే మనోడు సీఎం అవుతాడు, కానీ మనం చచ్చిపోవడం అవసరమా అని ఈరోజు చేయడం జరిగింది. వీటితో పాటు మేనిఫెస్టో పోగొట్టాడు. తర్వాత వచ్చేసి అందరికీ ఉద్యోగ అవకాశాలు అన్నాడు, ఒకడికే ఉద్యోగ అవకాశం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంపీలు ఉండారు, మినిస్టర్లు ఉండారు, ఎమ్మెల్సీలు ఉండారు, ఎమ్మెల్యేలు ఉండారు. కానీ అంతకు మించి బూతులు ఎవడైతే తిడతాడో వాళ్ళకి పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాడు. ఈరోజు మొన్న నన్ను ఒక అమ్మాయి తిట్టింది, బూతులు తిట్టింది, మన భార్యని తిట్టింది, లేదా ఇంకోని తిట్టింది, ఇంకోని తిట్టింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి, ఒక ఏవన్ను ఈ పేటీఎం కుక్కలకి ఇచ్చే డబ్బులు అభివృద్ధి మీద పెట్టున్నా కూడా ఈరోజు మంచి హాస్పిటల్ ఉండేటివి, స్కూళ్ళు ఉండేటివి, మంచి జాగృతి, మంచి సంస్కృతి ఉండేది. మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రేంజ్కి వెళ్ళి ఉండేది. ఎంతసేపు ఇంట్లో ఉండే ఆడోళ్ళు ఏం చేస్తారా, పిల్లకాయలు ఎందుకు త్వరగా పుట్టలేదు, వీళ్ళకి ఇంకా ఎందుకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, 3 పెళ్ళిళ్ళు ఎందుకైనాయి, ఈరోజు Pawan Kalyan గారికి 3 పెళ్ళిళ్ళు అంటున్నావు, దానివల్ల సమాజానికి ఇబ్బంది లేదు, వాళ్ళ కుటుంబానికి ఇబ్బంది లేదు. 3 పెళ్ళిళ్ళు చేసుకున్నా ఏం కాలేదు, కానీ నువ్వు ఒక్క పెళ్లి చేసుకుంటేనే మీ బాబాయ్ పోయాడు. నీ భార్య భారతీరెడ్డిని కూర్చోబెట్టి అవినాష్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుని ముగ్గురు కలిసి మీ బాబాయిని గొడ్డలతో కొట్టి చంపేశారని దయచేసి దస్తగిరే చెప్తున్నాడు, పాపం ప్రాణం మీదకి వచ్చినా కూడా. కాబట్టి ఇవన్నీ ఒక అవకాశాలు అయితే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఎక్కువ ఉండేది ఏంటంటే, నేను మాట్లాడదలుచుకుంది దయచేసి వినాలి. మనకి 3 మతాలు ఉంటాయి ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో. ఒకటి హిందుత్వం, మూడోది ముస్లిం, రెండోది ముస్లిం, మూడోది మనం తీసుకుంటే క్రిస్టియనిజం అని ఉంటుంది.
మూడిటికి మూడు పుస్తకాలు ఉన్నాయి. ఒకటి బైబిల్, ఒక ఖురాను, ఒకటి భగవద్గీత అవుతుంది. ముగ్గురికి దేవుళ్ళు ఉన్నారు, ముగ్గురికి ఒక ప్రేయర్ ఉంటుంది, మూడిటికి సెలవులు ఉంటాయి, మూడిటికి పవిత్రమైన దినం ఉంటుంది, మూడిటికి కూడా సమానమైన ఐకమత్యం మానవత్వం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏకదాటిగా చేస్తున్న పని ఏంటి అంటే, ప్రపంచంలో అద్వితీయమైన శక్తి ఉండేటువంటి దేవుడు కలియుగ దైవత్వం, మన భారతదేశం ఒక హిందుత్వం, ఇది హిందూ దేశం. వెంకటేశ్వర స్వామి కొండని సర్వనాశనం చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి కొండ మీద అన్నం ఎందుకు ఉడకట్లేదు? అన్నం ఎందుకు ఉడకట్లేదు? సరే పోనీలే, నేను ఒకసారి భోజనం చేస్తున్నాను, అడిగితే బాగోదు, ఒక పూటే కదా అని సర్దుకుంటుంటే ప్రతి ఒక్కరూ దయచేసి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వెంకటేశ్వర స్వామి భోజనము ఒక్కసారైనా, అంటే బయట తినేదానికి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళి తినేదానికి తేడా ఏముంది? ఒకప్పుడు ఒక అద్భుతంగా ఉండేది ఆ పచ్చడి కానీ, ఆ ముందు పెట్టే లడ్డు కానీ, ఈరోజు అది పోయింది. వాంటెడ్గా చేస్తున్నాడు. ఒకప్పుడు తిరుమల దేవస్థానం యొక్క లడ్డు అంటే ఆ లడ్డు మనం ఇంటికి తీసుకెళ్తుంటే ఊళ్ళో వాళ్ళు వెయిట్ చేసేవాళ్ళు, ఒరే ప్రసాద నాకు వచ్చి పెట్టు, నాకు వచ్చి పెట్టు, నాకు వచ్చి పెట్టు అని. ఈరోజు మా ఆఫీసులో ఉండే పని మనిషికి తిరుమల లడ్డు ఇస్తే అది తిరుమల లడ్డు కాదు అని 30 రోజులు వాదించింది నాతో. అది కాదు మా, నిజంగా ఇను నిర్మలమ్మ అంటే ఉండనా నువ్వు కామెడీ చేస్తున్నావు, అసలు తిరుమల లడ్డు ఎట్టుంటుంది, మేము హైదరాబాద్లో ఉన్నాం కదని యాక్టింగ్ చేస్తున్నాం అంటే ఆ కవర్ తెచ్చి ఆ రెండు తీసి నా దర్శనం టికెట్ చూస్తే నా నోట్లో ఊసింది. ఏందయ్యా మీ గవర్నమెంటు వెంకటేశ్వర స్వామి గుడిలో ఇచ్చే లడ్డు కూడా ఇంత కల్తీ అయిపోయిందంటే, ఏదైతే విశిష్టత ఉంటుందో దాన్ని కావాలనే వాంటెడ్గా చెడగొడుతున్నాడు. ఈరోజు హుండీలో ఉండే డబ్బుల్ని ఇప్పుడు పాపం మంగళ సూత్రాలు వేసేవాళ్ళు ఉండారు, మెట్లు వేసేవాళ్ళు ఉండారు, కమ్మలు వేసేవాళ్ళు ఉండారు, ఒకసారి తన ఉద్యోగంలో వచ్చిన డబ్బులు మొత్తం వేసేవాళ్ళు ఉండారు. పవిత్రంగా దేవుడి చెంతకెళ్లాల్సిన డబ్బులు కూడా ఈరోజు నిలువు దోపిడీ అంటారు.
నిలువు దోపిడీ అంటారు.
అంటే ఉన్న పొలంగా ఏదైతే బంగారం దాన్ని వేసేస్తారు.
దేవుడికి సమర్పించుకుంటారు.
అది చిన్న చితగా విషయం కాదు. అంటే ఆ ధర్మం ఎలా ఉందో కానీ బాడీ మీద ఉన్నంత శరీరంలో ఉండేటువంటి మొత్తం బంగారాన్ని వాడు. అది ఏమన్నా ఈరోజు డైరెక్ట్గా దేవుడికి వెళ్తుందా? ఎడికి పోతుందో, ఏ ఏ ఏ చర్చికి పెడుతున్నాడో, ఏ చర్చిలో పెడుతున్నాడో. ఈరోజు ఎంత దిగజారిపోయింది. ఈరోజు పులులు ఎందుకు వస్తున్నాయి? ఎర్రచందనం కొట్టడం వల్ల ఊరి మీద పడి వస్తూ ఉంటే అవి చచ్చిపోతూ ఉన్నాడు. ఈరోజు పైన సిగరెట్లు, పాను పొరాకులు, ఈరోజు పైన ఉండే పురోహితులు కూడా అష్ట దిగ్బంధనంలో ఉన్నారు అతని వల్ల. ఒక దేవుడి ఓంకారనాదం పాడాలన్నా మైక్ సెట్ ఆన్ చేయాలన్నా భయపడిపోతూ ఉన్నారు. కాబట్టి నేను ఎక్కువ ఆలోచించేది ఏంటంటే, ఈరోజు ఒక డ్రోన్ షాట్ పెడితే మనం తిరుమల యొక్క మ్యాప్ మొత్తం కనబడుతుంది. సో అతను ఫస్ట్ అరెస్ట్ చేసేది వాళ్ళ బాబాయ్ గొడ్డల కేసులు కాదు, కరెక్ట్గా తిరుమల కేసులో అతను దొరికిపోతాడు. దయచేసి టీడీపీ గవర్నమెంట్లో తిరుమల చాలా అద్భుతమైన స్థాయిలో ఉండేది. ఒకప్పుడు ఆ కార్డ్ రైస్ కానీ, ఆ సాంబార్ రైస్ కానీ, ఆ లోపల దొడ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టే కాఫీలు, టిఫిన్లు కానీ ఒక అద్భుతమైన స్థాయిలో ఉండేది. ప్రపంచం గర్వించదగ్గ అన్ని భాషలలో వచ్చేది అది. దయచేసి వెంటనే 145 సీట్ల నుంచి 150 సీట్లలో టీడీపీ, జనసేన, మన బీజేపీ మద్దతుతో గెలుస్తుంది. వాళ్ళకి నేను నమస్కారం తెలియజేసుకుంది ఏంటంటే ముగ్గురు కూటమికి కూడా దయచేసి వెంటనే తిరుమల మీద శ్రద్ధ పెట్టండి, ఆ మహానుభావుని అరెస్ట్ చేయండి. ఎవరి మతం వాళ్ళకి గొప్ప. నాకు మూడు మతాలు ఒకటే సమానం. నాకు నేను చాలాసార్లు మా దర్గాకి వెళ్ళాము, కశ్మూర్ దర్గాకి వెళ్ళాము, నేను క్రిస్టియన్ సినిమాలో కోఆర్డినేటర్గా పనిచేశాను. నాకు హిందూ అంటే ఇతర మతాలను గౌరవిద్దాం, మన మతం మనం కాపాడుకుందాం. నిజమైన మతంలో ఉండేవాడు ఎదుటి మతాన్ని నాశనం చేయాలని కోరుకోడు, తన మతాన్ని కాపాడుకుంటాడు, అభివృద్ధి చేసుకుంటాడు అంతే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి హిందువుల మీద దారుణమైన చేస్తున్నాడు. ఈరోజు ఇంకోటి అడుగుతున్నా, అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు హిందుత్వం మీద పడ్డాడు, రేపు మీ దైవత్వమైన ముస్లింల మీద పడతాడు, క్రిస్టియనిజం మీద పడతాడు. ఎందుకంటే సొంత బాబాయిని చంపినోడు, సొంత చెల్లిని రోడ్డు మీద వేసినోడు మతాల మీద ఇష్టపడతాడు అనుకున్నావా? ఇష్టపడడు. దయచేసి అతన్ని అవినీతిని తగ్గిద్దాం. దయచేసి టీడీపీ ఈ యొక్క కూటమికి మనం ఓటేసి అతన్ని అంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేది ఈ కూటమి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అక్కడ మారింది, పద్ధతులు మారినాయి. అతను అంతం అందించాలని మనస్ఫూర్తిగా దీన్ని నేను కోరుకుంటున్నాను. ఒక హిందుత్వంలో ఉండి దాన్ని నాశనం చేసినా పర్వాలేదు, మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి అంటే హిందుత్వానికి మీకు మించిన అష్ట దరిద్రులు కానీ మీకన్నా విలనిజం కానీ ఎవరికీ లేదు. ప్రతి ఒక్కరూ గౌరవించాలి. నీ మతాన్ని నేను, నా మతాన్ని ముగ్గురం గౌరవించుకోవాలా. దయచేసి ఈ అంశాన్ని నేను ఎక్కువ జనాలకు తీసుకొద్దామని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అన్నయ్య సహకారంతో. అందరికీ కూడా thank you so much.
RP గారు, అంటే జబర్దస్త్ సంబంధించిన అంటే మీ గ్యాంగ్ అంతా కూడా టీడీపీకి సపోర్ట్ చేస్తూ, కూటమికి సపోర్ట్ చేస్తూ ప్రచారం చేస్తున్నారు కదా, దాని మీద రోజా కామెంట్ చేసింది. రోజా కూడా మీరు కలిసి పనిచేశారు షోలలో.
కాదు కాదు, మొత్తం ఇక్కడ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ప్రెస్.
రోజా మీద
అడగండి, ఇదొకటి అడగండి.
అది చెప్పాను.
ఇప్పుడు నేను మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా గారు అంటాం, మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను. ఓకే, ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది? ఆదియో నేనో లేకపోతే ఇంకొకరో పోయి చేస్తున్నాం అనింది. వాళ్ళేదో చిన్న చిన్న ప్రాణాలంట, చిన్న చిన్న ఆర్టిస్టులు అంట. ఈమెమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్టా? ఈవిడేమన్నా 15 నేషనల్ అవార్డులు కొట్టిందా? లేకపోతే 10 ఆస్కార్ అవార్డులు కొట్టిందా యువరాణి? వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టం అది. Pawan Kalyan గారి మీద ఇష్టం ఉంది, లేకపోతే టీడీపీ మీద ఇష్టం ఉంది, లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది. నువ్వేమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్టువా? నువ్వు 20 సినిమాలు ఏమన్నా ఆస్కార్ అవార్డులు కొట్టినావా? రెండోది, చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే, నీకు దమ్ముంటే Getup srinu చేసే క్యారెక్టర్ నీ జీవితంలో ఒకటైనా చేయగలిగావా? ఇస్తే నువ్వు చేయగలవా? సుధీర్ ఉన్నాడు, కష్టపడ్డాడు, మ్యాజిక్ చేశాడు, వాడు చరిష్మాతో సినిమా హీరో అయినాడు. ఈరోజు అత్యద్భుతం, నీకన్నా 10 రెట్లు ఫాలోయింగ్ ఉంది, వాడితో నువ్వు పోటీ పడగలవా? ఇప్పుడు ఆది ఉన్నాడు, వాడు వచ్చిన తర్వాత జబర్దస్త్ చరిత్రనే మార్చినాడు. నువ్వన్నా కూకొని 3 పంచులకి జడ్జిమెంట్ ఇవ్వాలా? వాడు ఆది పాపం గంట సేపు ఏకదాటిగా నవ్వించాడు, ఒక ట్రెండ్ సెట్లో ఉన్నాడు. వాడితో నువ్వు పోటీ పడగలవా? నీ బతుకులో ఏ రోజన్నా ఇలా ముగ్గురు లాంటి చరిష్మాను చూసావా? ఎందుకు నిన్నెవరు ఏ మాట అన్నప్పుడు నీకు ఎందుకు ఉలికి ఎక్కువ? నీ పని నువ్వు చూసుకో.
చూసుంటే ఎలక్షన్ ముందుకు వస్తారు.
ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోబోయే సీటే మా యువరాణి, మా రోజమ్మ. డిపాజిట్లు రావు నీకు నగిరిలో, గుర్తుపెట్టుకో. డిపాజిట్లు రావు నీకు నగిరిలో. ఉలికి ఉలికి పడమాకు. గౌరవించావు, మేము ఎప్పుడు నీ గురించి బ్యాడ్గా మాట్లాడుకోవాలి. నీకెందుకు వాళ్ళు పోయి అక్కడ చేసుకుంటే చిన్న చిన్న ప్రాణాలా? 7 మంది హీరోలు ఉన్నారా? 7 మంది హీరోలు JanaSena లో ఉంటే వాళ్ళ కుటుంబంలో 70 మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు. తెలియదా నీకు? 70 మంది రౌడీలు ఉన్నారు. నీకు దమ్ముంటే ఒకసారి ఎదిరించి మాట్లాడి చూడు, నిన్ను లేపేస్తాడు చూద్దాం.
ప్రతిదాకా నీలాగా దిగజారిపోయి నీలాగా ఆడ ఇలా వెనక్కి తిరుక్కుంటా బతుకుతా అనుకుంటున్నావు ఏంది? వాళ్ళు స్వచ్ఛందంగా పడినారు, వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే పోతారు. నోరు మూసుకొని నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో. నువ్వు చేసినా ఓడిపోతావు, చేయకపోయినా ఓడిపోతావు. నటుకుమారని చెప్పినట్టు జనసేన కన్నా వచ్చి అక్కడ మద్దతు పలుకు, బాగుంటుంది నువ్వు నీ బతుకు. ఇంకేటన్నా వస్తుంది, రేపో ఎల్లుండో వస్తుంది.
వస్తుంది కదా,
నగిరిలో ఏముంది?
పిఠాపురం వస్తుంది.
నేను వచ్చిన నగిరికి నీ వల్ల నేను ఎదవనైపోయినాడా?
చిరంజీవి గారితో ప్రచారం చేస్తాం.
ఏముంది నగిరిలో నువ్వు చేసిన అభివృద్ధి? వారం పెడితే చాలు నీ అంత అన్న తాళపాక అన్నమయ్య వెళ్ళినట్టు వెళ్తుంటావు పైకి. వెంకటేశ్వర స్వామి అంటే అంత ఇష్టం అంత ప్రేమ ఉన్నప్పుడు అన్న చేసే దుర్మార్గాన్ని ఎందుకు అడగలేకపోతున్నావు? 30 మంది కావాలి నీకు, ఒకరు కాదు. అమ్మ పెద్ద టీము నీకు, తిరుమల టీం ఉంటుంది నీకు, వేసుకొని పోతా ఉండాలా. తిరుమలకి అన్నకి సామాన్య భక్తుడు తిరుమలకి వెళ్తే నీ అన్నకి ఇష్టం ఉండదు. ఎందుకంటే పాపం వాడి దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు, వాడు అన్నదానం తింటాడు, హుండీలో డబ్బులు లేడు పాపం.
ఎక్స్ప్రెస్ యాడికి
మీ అన్న 30,000 పెట్టి వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చినాడే గొప్పవాడు. వందు ఉండు, నీకు జూన్ 4వ తారీఖు మొత్తం అందరి లెక్కలు జాలస్తాము.
హైదరాబాద్కి ఆల్రెడీ మకం మార్చింది ఆమె.
హైదరాబాద్ మారుస్తుంది, జగన్మోహన్ రెడ్డి లండన్ అని పెట్టుకున్నాడు. ఎందుకంటే అదే లండన్లో విజయమాల్య ఉన్నాడు, దొందు దొందే రెండు ఒకటే, ఆడికి పోతాడు. మా విజయసాయి రెడ్డి ఉన్నాడు, ఏమిరెడ్డి గారి ఇంటర్వ్యూ కూడా బేకలని విజయసాయి రెడ్డి ఏటు ఏమన్నా ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పైన విజయసాయి రెడ్డి దిగిన అంటే మీ అతి చేష్టాలు మీ ఆకృతి చేష్టాలు కాదు ఏమన్నా చేయగలరా మీరు?
ఢిల్లీ వెళ్ళిపోతున్నాడు ఆయన. Evening 6 o'clock flight లేదు, June 24 evening 6 o'clock flight.
ఎవరికి?
Vijayasai Reddy గారు ఢిల్లీ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
ఓహో మనోడు అందుకే మొన్న అంటున్నాడు కాలేజీ రూమ్ అంటున్నాడు.
రాజ్యసభ మళ్ళా
అది ఈసారికి కూటమి వస్తుంది, అవతలోడికి ఓటం వస్తుంది. దయచేసి నేను అడిగిన ప్రణాళికల్ని చెయ్యండి. నేను నిష్పక్షపాతంగా స్వచ్ఛందంగా మాట్లాడుతున్నాను. ఈ విషయం ఎవరూ మాట్లాడలా. మన మతాన్ని.